రేగొండ మండలంలో భాజపా పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని నూతనంగా బీజేపీ మండల అధ్యక్షుడిగా ఎన్నికైన బండి శ్రీను తెలిపారు. తన ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. బీజేపీ రేగొండ మండల నూతన అధ్యక్షుడిగా దుంపిలపల్లి గ్రామానికి చెందిన బండి శ్రీను ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా శుక్రవారం మండల కేంద్రంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన బండి శ్రీనును జిల్లా అధ్యక్షుడు నిషీధర్ రెడ్డి, మాజీ అధ్యక్షుడు దాసరి తిరుపతి రెడ్డి సన్మానించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగిరే విధంగా కృషి చేస్తానని బండి శ్రీను పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు ఎడనుతుల నిషీధర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వెన్నంపల్లి పాపయ్య, బీజేపీ మాజీ అధ్యక్షుడు దాసరి తిరుపతి రెడ్డి, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు పొల్సాని తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు.
నూతనంగా మండల అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. రాష్ట్ర అధ్య రాష్ట్ర ఎన్నికల అధికారి ఉండ లక్ష్మీనారాయణ గారికి, జిల్లా అధికారి రమేష్ అన్న గారికి, కోడగంటి రమేష్ అన్న గారికి, అలాగే మండల ఇన్ఛార్జి నాగపూర్ రాజమౌళి గారికి, అలాగే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయిన చందు చందుపట్ల కీర్తిరెడ్డి సత్యపాల్ గారికి, అలాగే మాజీ మండల అధ్యక్షుడు, నా రాజకీయ గురువు అయినటువంటి వెన్నపల్లి పాపన్న గారికి, వాళ్ళు చెప్పిన ఆదేశాల మేరకు పార్టీకి కట్టుబడి ఉండి అన్ని రకాలుగా అహర్నిశలు పనిచేస్తానని జిల్లా అధ్యక్షుడు నిషేధ రెడ్డి గారికి నాకు హృదయపూర్వక నమస్కారం.
సంస్థాగత ఎన్నికలు భారతీయ జనతా పార్టీ మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంటాయి. అలాగే రేగొండ మండలంలో కూడా బూత్ కమిటీలు పూర్తి స్థాయిలో వేయడం జరిగింది. ఈసారి నూతన అధ్యక్షునిగా తుంపిల్లపల్లి గ్రామానికి చెందిన బండి సీన్ను పార్టీ నిర్ణయం తీసుకొని నిన్ననే డిసైడ్ చేయడం జరిగింది. కాబట్టి హృదయపూర్వక మండల అధ్యక్షుని ధన్యవాదాలు. పార్టీని అందరితో కలుపుకొని ముందుకు తీసుకెళ్లి రాబోయే ఎన్నికలలో సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సింగిల్ విండో డైరెక్టర్లు, చైర్మన్ అన్నీ కూడా బీజేపీ గెలిచే విధంగా అందరం కలిసి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.